మీరు అయోగ్యంగా ఎంచబడడానికి కారణము, రెండోది మీరు బలహీనులు అవ్వడానికి కారణం ఏంటంటే, మొదటి పాయింట్ ఏంటంటే ఆదివారాన్ని మనము నిర్లక్ష్యం చేయడం ఒకటి. రెండోది ఏంటంటే అప్పుడప్పుడు మనుషులకి కనబడడం వెళ్ళటం ఒకటి. మూడోది ఏంటంటే మెయిన్ తప్పు చేసేది ఎక్కడంటే ఈరోజు కొంతమందికి మీకు అలవాటు ఉంటుంది, మీకు లేదు దేవునికి స్తోత్రం, బయట ఉన్న వారికి ఏంది సంస్కారం రోజు వెళ్తే చాలులే. ఒక సంస్కారం రోజు వెళ్తే నువ్వు శరీరాన్ని తీసుకుంటే నువ్వు యోగ్యత నువ్వు కలిగి ఉన్నట్టు కాదు, అయోగ్యురాలు నువ్వు, అయోగ్యురాలువే, యోగ్యురాలు కాదు. యోగ్యురాలు ఉంటే నువ్వు ప్రతి వారము కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి, ప్రతి వారము దేవుని సన్నిధికి వెళ్ళాలి. ప్రతి వారం నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళకుండా నువ్వు రెండో నువ్వు వెళ్ళి మొదటి వారం వెళ్ళి నువ్వు సంస్కారం తీసుకున్నావు అనుకో, నీకు ముందు చెప్పిన వాక్యం ఏడర్థమైంది? ఏ ఉద్దేశంతో నీ సంస్కారం తీసుకుంటున్నావు? ఏ ఆలోచన చేత నీవు సంస్కారం తీసుకుంటున్నావు? నీలో ఉన్న దేవుని వాక్యం ఏది ఉంది? వాక్యం నీలో అసలు ఉందా? దేవుడు పరిశుద్ధ ఆత్మ దేవుడు మాట్లాడిన ఆ వాక్యాలు నీలో ఉన్నాయా? వాక్యము లేకుండా నువ్వు తన బలలో నువ్వు చేయి వేస్తే నీకు ఏం అర్థమైందని బలలో చేయి వేస్తున్నావు నీవు. ఆయన ఎటువంటి దేవుడు? ఆయన మీరు చెప్పండి, ఆయన ఎటువంటి దేవుడు? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన పరిశుద్ధత కలిగిన వారు మాత్రం ఆయన బలలో చేయాలి. వారి నెల మొత్తము కూడా మనము సమాజంలో కలిగిన చెత్తంతా కూడా మనలో పెట్టుకొని వెళ్ళి బలలో చేయి ఎలా వేస్తాం? బలలో చేయి ఎలా వేస్తాం? ఆయన దయించు అగ్ని ఉన్నాడు, రోషము కలిగిన దేవుడే ఉన్నాడు. రోషము కలిగిన దేవుడు ఆయన ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటను బట్టి ఇది కొత్త నిబంధన. మీకు ఆకలి అయినప్పుడు మీరు భోజనము చేసే భోజనము ఈ కొత్త నిబంధన ఉన్న ఈ సారాంశము నీలో లేకుండా ఎలా మనం బలలో చేయి వేయగలుగుతాం? బలలో చేయి మనము అదే మనం అర్థం చేసుకోకుండా. ఇంకొక విషయం చెప్తాను, మీరు గమనించండి. ఈ యోబు ఒక గొప్ప ధనవంతుడు. ఏది రెండోది మీకు ఇంకా అర్థం అవడానికి అబ్రహాము ఏంటి ఆయన ఏంటి మన అందరికీ తండ్రిగా ఎంచబడిన వ్యక్తి. అతను దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన తర్వాత ఆయన తనకు కుమారుడిని ఇచ్చాడు. కుమారుని ఇచ్చిన తర్వాత పాయింట్ గమనించండి, ఇక్కడ కుమారుని ఇచ్చాడు. కుమారుని ఇచ్చిన తర్వాత మళ్ళెందుకు ఆయనకి కుమారుని అడిగాడు? ఎందుకు అడిగాడు? ఈ సారాంశం మీకు అర్థమవుతుందా? అబ్రహాముకి కుమారునిచ్చి తిరిగి దేవుడే అడిగాడు. ఎందుకు అడిగాడు? వాక్యం అర్థం కాకపోతే అసలు మనం ఆత్మీయతలో ఎదగలేము, ఆత్మీయతలో ఎదగలేము, దేవుని ఆశీర్వాదం పొందలేము. మనకి ఎప్పుడు కష్టాలు నష్టాలు జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా. ఎందుకు అబ్రహామును శోధించాడు దేవుడు? అమ్మా ఎందుకు శోధించాడు? నీలో విశ్వాసము చూడడానికే. ఏం చూడడానికి? అబ్రహాములో విశ్వాసమును చూడడానికే ఆయన అబ్రహామును పరీక్షించాడు అని రాయబడింది మాట అక్కడ. వాక్యం తెలుసు కదా, అర్థమైంది కదా. మరి మీరు, నేను మీకు ఒకటి అడుగుతాను, బాధపడవద్దు. వాక్యము దేవుడు అబ్రహాముకే అంత శక్తివంతమైన ఆ అబ్రహాముకే శోధించినప్పుడు, అంత వాక్యానుసారంగా ఉన్న వ్యక్తికి శోధించినప్పుడు మనకు శోధించాడా దేవుడు? మనకు శోధించాడా? శోధిస్తాడు ఖచ్చితంగా. ఆయన ఖచ్చితంగా శోధిస్తాడు. ఎందుకు తెలుసా? మనలో ఉన్న విశ్వాసము అంటాం కదా, అమ్మో మేము పరిశుద్ధులము ఏమనుకుంటాం? అమ్మో మేము ప్రార్థన చేసామనుకో, ఏంటి గుంటూరు నుంచి విజయవాడ దాకా వెళ్తాం మేము, ఏంటి అంశాలు ఎత్తుకొని మేము ఉపవాసం ఉన్నాం అనుకో, 40 రోజులు కాదు 100 రోజులు. అమ్మా అట్లనా? 100 రోజులు విశ్వాసంగా నువ్వు కదా, ఉపవాసం ఉన్నా కదా, మంచిదే. ఆ 100 రోజులు ఉపవాసం ఉంటున్నప్పుడు నిన్ను పరీక్షించడానికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఏమని పరీక్ష పెడతాడు తెలుసా? ఆ 100 రోజు ఉపవాసంలో ఏంటి కరెక్ట్గా ఆ ప్రార్థన జరిగే టైంలో ఎవరినో నీ ఇంటికి పంపిస్తాడు. ఎవరినో నీ ఇంటికి పంపిస్తాడు. పంపించి ఆయన, అయ్యా కాస్త ఈ అమ్మాయి అంట 100 రోజులు ఉపవాసం ఉంటుందంట, ఏంటి ఆ 100 రోజులు కూడా సంఘంలోనే ప్రార్థన చేస్తా ఉంటుంది కదా, ఒకసారి నీ వెళ్ళమని ఆయన పంపిస్తాడు.
ఆయన పంపించినప్పుడు ఆయన నీ ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు రాంగ రాంగ వచ్చావయ్యా, 30 సంవత్సరాలకు వచ్చావు, మా అయ్యా నేను దండమయ్యా అని చెప్పి ఆయనకి ఏం చేస్తూ ఉంటావు? ఈయనకి పరిచర్య చేస్తూ ఉంటావా, ప్రభుని దగ్గరికి వస్తావా? ఇప్పుడు చెప్పు. పరీక్ష ఎక్కడుందో తెలుసా? ఇదే. నీవు అయోగ్యంగా ఎక్కడ ఎంచబడుతున్నావు? ఇదే దేవుని సమయాన్ని. అందుకనే అన్నాడు దేవుడు, సమయాన్ని నీవు, దేవునికి స్తోత్రం, సమయాన్ని సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె ఉండక, హల్లెలూయా, దేని వలె? జ్ఞానుల వలె. దేవుడిచ్చిన ఆశీర్వాదం అజ్ఞానంలో ఉండకూడదు. నీ ఇంటికి వచ్చాడు ఆయన, అయ్యా నాకు టైం అయిపోతుంది, సమయం ఉంటే తర్వాత మాట్లాడతా, మూల కూర్చో అక్కడ. లేదంటావా వెళ్తావా? వెళ్ళు. లేదంటావా విశ్వాసివా నీవు, నాతో పాటు ప్రార్థనకి రా. ఎక్కడ నీవు అయోగ్యంగా ఎంచబడుతున్నావు పరీక్షించుకోవాలని అక్కడ అంటాడు. కింద ఇంకా కొన్ని సందర్భాలు తీసుకొస్తాం మీ మధ్యలోనే. ఏంటి అయోగ్యంగా ఎక్కడ ఎంచబడుతున్నావు? మొదటి పని ఇది. రెండోది ఏం చేస్తామంటే, నీకు పనులున్నప్పుడు నీ పనులన్నీ చేసుకుంటూ ఉంటావు, ఖాళీగా ఉంటేనే ప్రభు దగ్గరికి వస్తావు, ఖాళీగా ఉంటేనే ప్రభు దగ్గరికి వస్తావు. లేకపోతే ఈ వారం కుదరలేదు పాస్టర్ గారు. పాస్టర్ గారు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు, అంతవరకే. ఆశీర్వదించేది ఆయన, ఏంటి కృప చూపించేది ఆయన, ఏంటి అంత అయిపోయినాక కాదు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నేను అందుకని అప్పుడప్పుడు అంటాను, ఏంటి మీరు ఒక అంట్లు తోమారనుకో, రెండో అంట్లు పైనుంచి బల్లి కింద పడేసేది ఏదో చెత్త, నేను కడుగుతున్నానంటే చెత్త పడేసేది. బల్లిని దేవుడు వాడుకుంటాడు తెలుసా? ప్రతి జీవిని వాడుకుంటాడు దేవుడి ఇంట్లోనే. ఏంటి అంట్లన్నీ పెరిచేసేస్తావు నువ్వు, ఒక్కొక్కటి తోమి దాంట్లో పెడతావు, ఆ పైన ఉన్నదని ఒకరు ఖాళీగా ఉంటుంది ఆ బల్లి, ఏంటి దాని తోక ఇరిచి లోపల పడేసి అయ్యో అంత పాడైపోయిందని ఒక గంట దాన్ని కడుగుతూ ఉంటావు, లేకపోతే చెత్త అంతా పడేసేసిద్ది అది. ఎందుకో తెలుసా? నీలో దేవుడు పరీక్షించడానికి, నీలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షించడానికి ఏంటి కొన్ని సందర్భాలలో బలహీనత పెడతాడు, బలహీనత పెడతాడు. బైబిల్ వాక్యం తెలుసు కదా, స్వస్థపరిచి యెహోవాను ఎవరు స్వస్థపరిచేది? మరి ప్రార్థన జరిగినప్పుడు ప్రార్థన, నేను బాగలేక ఇంట్లో కూర్చున్నానయ్యా అంటే బాగలేను ఇంట్లో కూర్చుంటావు కరెక్టే, మరి హాస్పిటల్కి అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళిద్దా, నీవు వెళ్తావా? లేదా డాక్టర్లు ఇంటికి వస్తున్నాడా?
డాక్టర్ నీ దగ్గరికి వస్తున్నాడా నేను ఇంజక్షన్ ఇవ్వడానికి? ఇంకోటి తెలుసా, నీ స్థితిగతులను చూసి దైవ సేవకులు నీ ఇంటికి వస్తున్నారు, నీలో విశ్వాసం కోల్పోయావు కాబట్టి. డాక్టర్ వస్తున్నాడా? రెండోది ఏం తెలుసా, ఆయనకి ఒక ఏదో పిచ్చి మందు కొట్టి ఏంటి 10,000 ఇవి అంటే ఇచ్చేస్తారు. ఏదో పిచ్చి మందు ఇస్తారు. తర్వాత ఆ మందుతో అసలు బాగాదు జబ్బు, బాగా ఉన్నప్పుడు అబ్బా ఈ డాక్టర్ బాగలేటండి, ఇంకో డాక్టర్ దగ్గర వెళ్తా అంటావు. నీలో పరీక్ష పెట్టేది దేవుడు చూస్తాడు. దైవ సేవకులకి గిల్లి గిల్లి ఇస్తావు. ఏంటి, దైవ సేవకులు నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటి 10 రూపాయలు 5 రూపాయలు చూసి చూసి ఇస్తావు. ఆ డాక్టర్ పిచ్చి మందును కొట్టి 10,000 కట్టమంటే కడతావు. పరీక్ష ఇది దేవుడు నీకు ఇచ్చేది, దేవుడు పెట్టే పరీక్ష ఇది. నీ ఎక్కడ అయోగ్యంగా ఎంచబడుతున్నావు? ఎక్కడ అయోగ్యంగా ఎంచబడుతున్నావు? నీ కృతజ్ఞత ఏది? ఎక్కడ దేవుడి కృతజ్ఞత కలిగి ఆయన రొట్టెని విరిచాడు. నువ్వు దేంతో రొట్టె విరుస్తున్నావు? నీలో కృతజ్ఞత ఏది? నువ్వు రొట్టె విరచడానికి నీలో కృతజ్ఞత ఏది? అక్కడ దేవుడు కృతజ్ఞత చెల్లించి రొట్టె విరిచాడని మనం చదివాం. ఆయనలో ఆ సారాంశం అన్నీ ఉన్నాయి. తండ్రి తనకు ఏ బాధ్యత అప్పచెప్పాడో అది చేశాడు ఆయన. ఏంటి చివరికి ఒక ప్రార్థన చేసి కూడా రివర్స్ చేసుకుంటాడు దేవుడు. ఒక ప్రార్థన చేసి మళ్ళీ తను ఆ ప్రార్థన రివర్స్ చేసుకుంటాడు ఆయన. ప్రభు అయ్యా, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి, చూసారా, మళ్ళీ తిరిగి అంటాడు ఏంటి అది నా చిత్తము. రివర్స్ చేసుకున్నాడు, మళ్ళీ రివర్స్ చేసుకున్నాడు దాన్ని. ఏంటి అన్నీ కూడా లాస్ట్ అయ్యా ఇదిగో అంతా కూడా సమాప్తమైంది. అందుకనే ఆయన రొట్టె ఇచ్చాడు. నువ్వే రొట్టె ఇస్తున్నావు? నువ్వు రొట్టె ఇచ్చడంలో నీలో ఏది యోగ్యత? రొట్టె విరుస్తున్నావే, నీలో యోగ్యత కృతజ్ఞత ఏది? ఏది? ఎందుకో నీవు బలహీనులు అయిపోతున్నావు తెలుసా? నీలో కృతజ్ఞత లేదు, నీలో కృతజ్ఞత లేదు. అందుకనే ఆ వారానికో ఏంటి నెలకో 2 నెలలకో ఏంటి ఓసారి ప్రార్థనకు వస్తావు, ప్రార్థన చేస్తావు. అందుకని ఇక్కడ అంటున్నాడు ఆయన, ఏమంటున్నాడు? మీరు బలహీనులవుతున్నారు, బలహీనులవుతున్నారు. ఏంటి కింద ఇంకో మాట అంటే లాస్ట్ అక్కడ కింద ఏమంటాడు? కింద ఒక మాట అంటే నిద్రిస్తున్నారు. నిద్రిస్తున్నారంటే అర్థం ఏంటో తెలుసా? నిద్రిస్తున్న మాటకి అర్థం ఏంటో తెలుసా? అమ్మా అమ్మా అది శరీరంతో కాదు, ఇక్కడ సోమరితనంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆత్మ సంబంధంగా నిద్రించడం అంటే వాడు ఏ పని సోమరి ఏమైనా చేస్తాడా? ఏం చేయడు. ఏంటి నిద్రించడం అంటే, నిద్రించాడంటే అది వెళ్ళిపోవడం కాదు ఇక్కడ. ఏంటి అక్కడ ఆత్మానుసారంగా పోల్చాడు, సోమరిగా తయారైపోతావు నువ్వు. ఏంటి నిద్రించడం అంటే నువ్వు సోమరిగా తయారైపోతావు. ఇక సోమరి ఏ పని చేయడు ఆయన. ఏంటి సోమరి ఏ పని చేయడు, ఎంతని చెప్పు. ఏంటి ఆ దున్నకి ఈపు మీద ఎంత కొట్టినా ఏంటి అది కదలదు, అక్కడే నిలిచి ఉంటుంది, అక్కడే కింద పడిపోద్ది. నాగలు దున్నారా? దున్నని చూసారా ఎప్పుడైనా? నడవని దున్నకి పైనుంచి అది కొడుతుంటే అది ముందుకు సాగదు, కింద పడి డొలుతూ ఉంటుంది. హల్లెలూయా. సోమరి పరిస్థితి అంతే. నువ్వు ఎంత తిట్టు, ఎంత కొట్టు, ఏంటి ఆయన కదలడు, ఆయన కదలడు. ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతావు. హల్లెలూయా. నిద్రించడం అది సోమరితనంలో వెళ్ళిపోతావు. ఎంతైనా చెప్పు, ఇక ఆయన ఏ మాత్రమును కనికరించలేడు. హల్లెలూయా.